విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారికి ఈవో సీనా నాయక్ దంపతులు తొలి సారెను సమర్పించారు. మేళతాళాలు, మంగళవాయిద్యాల నడుమ అమ్మవారికి సారె సమర్పించారు. పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, చలిమిడి, గోరింటాకుతో పాటు అమ్మవారికి శేష వస్త్రాలను సమర్పించారు. ఆషాఢ మాసంలో నెల రోజుల పాటు అంగరంగ వైభవంగా సారె సమర్పణ కార్యక్రమాలు జరుగుతాయి. ఆషాఢంలో అమ్మవారిని తమ పుట్టింటికి రమ్మని వేడుకుంటూ సారె సమర్పించామన్నారు. తమ చేతుల మీదుగా సారె సమర్పించడం సంతోషంగా ఉందన్నారు ఈవో. తెలంగాణ నుంచి అమ్మవారికి 29న బంగారు బోనం సమర్పించనున్నారు. ఈ రోజుల నుంచి నెల రోజుల పాటు indrakiladriపై వారాహి ఉత్సవాలు జరగనున్నాయి. ఆషాఢ మాసంలోనే అమ్మవారు శాకంబరీ దేవిగాను భక్తులకు దర్శనమిస్తారు. జూలై 8, 9, 10 తేదీల్లో శాకంబరీదేవి ఉత్సవాలు జరగనున్నాయి.
మాట్లాడతాను, ఏం చెప్తాను ఏంటి ఇదిగో వచ్చారు.
సమర్పించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. అందరూ కూడా కుటుంబ సభ్యులతో సహా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you. వచ్చి మనకు అమ్మవారిని సారే సమర్పించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. అందరూ కూడా కుటుంబ సభ్యులతో సహా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you. వచ్చి మనకు అమ్మవారిని సారే సమర్పించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశాము.